Hi friends, welcome back to my channel. Present అయితే మనము ధర్మవరంలో ఉన్నాము. ఇంతకుముందు సోలార్ గురించి వీడియో పెట్టాం కదా, అదైతే మంచి వ్యూస్ వెళ్ళాయి ఫ్రెండ్స్. దాన్ని ధర్మవరంలో కదిరిగేట్ దగ్గర శాంతినగర్లో ఒక చోట ఇన్స్టలేషన్ చేస్తుంటే దాన్ని మీకు చూపిద్దామని వచ్చాను. దాని గురించి ఎలా చేస్తారనేది. ఇది జిఎఫ్ పోల్ ఉంది కదా, ఇది 8 అడుగులు హైట్. వీళ్ళు ఫస్ట్ అయితే స్లాబ్కి ఇలా హోల్స్ వేసుకొని ర్యాక్ బోల్టాలు బిగిస్తారు. ఇలా బిగించిన తర్వాత ఇక్కడ పైప్స్ ఉన్నాయి కదా, ఈ పైప్స్ ని పైన వేసి దాని మీద ప్యానల్ బిగిస్తారు. ఇప్పుడు అన్న వెల్డింగ్ చేస్తున్నాడు చూడండి, అక్కడ అన్న వెల్డింగ్ చేస్తున్నాడు. ఆ పైపులు అడ్డం పైపులు వేసుకొని దానిలో అడ్డం పైపులు వేసి దాని మీద ప్యానల్ బిగిస్తాడు. అది మీకు నేను రేపు చూపిస్తాను. ఈ రోజు ఓన్లీ వెల్డింగ్ వర్క్ ఒకటి జరుగుతుంది. ఇవి ఎలా బిగిస్తారు అన్నది చూస్తున్నారా, ఇలా ప్లేట్ కొట్టేసి 8x8 దీనికి ర్యాక్ బోల్ట్ బిగించి దాని మీద పైప్ వెల్డింగ్ చేస్తారు. ఇట్లా ఇట్లా వెల్డింగ్ చేస్తారు. మనకి ఎంత హైట్ లో కావాలంటే అంత హైట్ లో చేస్తారు. ఈ కంపెనీ పేరు వచ్చేసి సదరన్ గ్లోబల్ ఎనర్జీ. మనకి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను. రేపు ఒకసారి ప్లేట్లు వేసినప్పుడు కూడా చూపిస్తాను, అది ఎలా బిగిస్తారు, ఎలా కనెక్షన్ ఇస్తారని కూడా చెప్తాను. రేపు ఈ పైపుల మీద సోలార్ ప్యానల్స్ వేస్తారు, అప్పుడు వాటిని కూడా చూపిస్తాను. అలాగే దానికి వైరింగ్ ఎలా ఇస్తారు, ఫిట్టింగ్ ఎలా చేస్తారు అనేది రేపు చూపిస్తాను ఫ్రెండ్స్. వీళ్ళ కంపెనీ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను మీకు స్క్రీన్ మీద ఇస్తాను. మీకు ఎవరికన్నా కావాలంటే గినా వీళ్ళని కాంటాక్ట్ కావచ్చు. నేను నెంబర్ కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తాను. రేపు ప్లేట్లు బిగించేసి చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈ ప్రాజెక్ట్ వచ్చేసి 6 కిలో వాట్ ప్రాజెక్ట్ కోసం ఇది చేస్తున్నారు. ఇది పొడవు వచ్చేసి 22 అడుగులు ఉంటుంది. ఈ వెడల్పు చూస్తున్నారు కదా మీరు, మనకు 10 అడుగులు ఉంటుంది. మనకి వీళ్ళు దాన్ని మనకి ఎన్ని కిలో వాట్ కావాలంటే దాన్ని బట్టి ప్యానల్ బట్టి వీళ్ళు డిజైన్ చేసుకుంటారు, ఎలా వెల్డింగ్ చేయాలి ఏం కదా అనేది. మనకి ప్యానల్స్ రేపు బిగిస్తారంట, అది కూడా మీకు చూపిస్తాను. 1 కిలో వాట్కి వచ్చేసి 2 ప్యానల్స్ వస్తాయి. ఇప్పుడు 6 కిలో వాట్ కాబట్టి ఇది 12 ప్యానల్స్ వస్తాయి. ఇదైతే పెద్ద ప్రాజెక్టే మన ధర్మవరంలో, ఇక్కడ శాంతినగర్లో ఫస్ట్ టైం ఇక్కడ వేసుకుంటున్నారు వీళ్ళు. ఈ కస్టమర్ రివ్యూ కూడా మీకు ఇస్తాను మళ్ళీ ఇది రెడీ అయిన తర్వాత. చూసారు కదా ఫ్రెండ్స్, టోటల్ గా అయితే ఇట్లా ఉంటుంది. మొత్తము మనకి పైన 6 పైపులు వస్తాయి. ఈ ప్యానల్ సైజ్ బట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి 6 అడుగులు పెట్టుకుంటారు, ఇక్కడ నుంచి ఇక్కడికి 2 అడుగులు పెట్టుకుంటారు. టోటల్ గా అయితే ఇలా ఉంటుంది ప్యానల్ సెట్టింగ్ చేసుకోవడానికి పైప్ సెట్టింగ్.
ఇంకా దీని మీద మనకి నెక్స్ట్ ప్యానల్స్ కూర్చోపెట్టేటప్పుడు సోలార్ ప్యానల్స్ మీకు ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకే, ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి 6 కిలో వాటికి చేస్తున్నారండి. 3 కిలో వాటికి వేరే వస్తుంది సైజెస్. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది మనకి 6 కిలో వాట్ జరుగుతుంది. ఓకే,
నిన్న వెల్డింగ్ వర్క్ కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. ఈరోజు ఆ పైపులు గాలికి ఊగకోకుండా స్టాండర్డ్గా ఉండడం కోసం సెంటరింగ్ వర్క్ జరుగుతుంది. దాంట్లోకి సిమెంట్ దిమ్మిలు కట్టించుకుంటే స్టాండర్డ్గా ఉంటాయి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, నిన్నంతా ఫోల్ వర్క్ అంతా అయిపోయింది కదా పైపులు పెట్టేది. ఈరోజు ప్లేట్లు బిగించడానికి వచ్చారు, చూపిస్తాను చూడండి. అవి ఇవే సోలార్ ప్లేట్లు పైన ఫిట్ చేశారు. దాదాపు ఎన్ని ప్లేట్లు వచ్చాయంటే 1, 2, 3, 4, 8, 12 ప్లేట్లు వచ్చినాయి మొత్తము. ఇవన్నీ ఫిట్ చేశారు ఈరోజు పొద్దున్న నుంచి. ఇంకా కనెక్షన్ ఇవ్వలేదు, కనెక్షన్ సాయంకాలం అన్నా రేపన్నా ఇస్తారు. చూస్తున్నారు కదా ఎలా ఫిట్ చేశారు. అక్కడ పైకి ఎక్కి చూపిస్తాను, ఇంకా బాగా కనబడుతుంది. బిగించిన తర్వాత ఇలా ఉంటుంది. ఇవి మొత్తం 12 ప్లేట్లు వచ్చినాయి, అన్నీ ఫిట్ చేసినారు. ఇంకా వైర్ కనెక్షన్ ఒకటి ఇచ్చేసి సప్లై ఇవ్వడమే. వీలైతే ఈరోజు ఇస్తారు, లేదంటే రేపు ఇస్తారు. చూద్దాం, అది కూడా చూపిస్తాను మీకు. పూర్తి వీడియో అయితే దీంట్లో ఉంటుంది. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ ఫోల్లు వేసినారు కదా, ఈ ఫోల్లు వేసినప్పుడు గాలికి ఎగిరిపోకుండా ఈ కాంక్రీట్ దిమ్మిలు అయితే కట్టించుకోవాలి. 2 అడుగులు హైటు, 1 అడుగు వెడల్పుతో ప్రతి ఒక్క ఫోల్కి కట్టించుకోవాలి. చూస్తున్నారు కదా, ఫుల్ సేఫ్టీగా ఉంటుంది. బోల్టాలు వేసినా కూడా గాలికి లేకోకుండా ఫుల్ సేఫ్టీగా ఉంటుంది. చూడండి, ప్రతి ఒక్క ఫోల్కి ఇట్లా దిమ్మి కట్టించుకోవాలి, కాంక్రీట్ దిమ్మి ఫుల్ సేఫ్టీగా ఉంటుంది. ఇది ఈ బోర్డులు కనపడుతున్నాయి కదా, ఏసీడీసీ కనెక్టర్ బాక్స్లు, ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు. ఇవి ఇక్కడ ఫిట్ చేపిస్తాం గోడకి, చూద్దాము. అవి కూడా చూపిస్తాను ఫిట్ చేసేటప్పుడు. ఇప్పుడు DC to AC కనెక్టర్లు ఫిట్ చేస్తున్నారు. ఈ పిల్లోడు ఫిట్ చేపిస్తున్నారు ఇప్పుడు. ఇది ఇన్వర్టర్, అవి కన్వర్టర్లు, ఏసీ టు DC కన్వర్టర్లు. ఇది ఇన్వర్టర్. ఎంత తమ్ముడు దీనికి కెపాసిటీ? 3 కిలో వాట్ ఒక్కొక్క ఇన్వర్టర్. కంపెనీ వచ్చేసి పాలీక్యాబ్. ఇది ఇన్వర్టర్ చాలా బాగుంటుంది ఇది. ఈ ప్రాజెక్ట్ వచ్చి 6 కిలో వాట్, అందుకు 3 కిలో వాటికి 2, 3 కిలో వాటికి 2 AC to DC, DC to AC కన్వర్టర్లు ఫిట్ చేస్తున్నారు. అక్కడ ఇన్వర్టర్, ఈ కన్వర్టర్లు ఫిట్ చేస్తారు చూడండి. ఇప్పుడు
చూడన్నా, కింద చేసుకోవాలా లేకుంటే ఇటు పక్క పెట్టుకోవాలా?
లేదు లేదు, కరెక్ట్గా అది ఎంత ఉంటే దాని కింద పెట్టాలి, నీట్గా సరిపోతుంది. ఓ 2 అడుగులు పైకి పెట్టు.
అది ఒకటే లెవెల్ ఉండడానికి ట్యూబ్ లెవెల్ చూస్తున్నాడు. ఫిట్టింగ్ నీట్గా ఉండాలి కదా, అందుకని.
పైప్ వేసుకుంటాడు.
కరెక్ట్ కనెక్షన్ స్విచ్ ఆఫ్ చేయలేదా, ఆన్ చేయలేదా?
మొత్తం ఎన్ని 6 వైర్లు పోతాయి. ఇవి లేవా చెక్క లేకపోతే కాదు.
ఇన్వర్టర్ అయితే ఫిట్టింగ్ అయిపోయింది. అటు సైడ్ కన్వర్టర్ ఫిట్టింగ్ చేసినారు. ఇటు సైడ్ ఇంకోటి వస్తుంది. హోల్స్ వేసారు కదా అక్కడ. ఇటు సైడ్ ఇంకోటి ఫిట్టింగ్ చేస్తున్నారు. కన్వర్టర్
డిస్ట్రిబ్యూషన్
ఫిట్ చేస్తున్నారు కదా, వాటి పేర్లు అడిగి తెలుసుకుందాము ఫిట్టింగ్ చేసే వాళ్ళని. తమ్ముడు, వాటి పేర్లు ఏమప్ప అవి?
నా ఇది DC distribution box అన్న. సోలార్ ప్యానల్ నుంచి వచ్చిన DC current ని ఇన్పుట్ గా తీసుకుంటది. మరి అవుట్పుట్ టెర్మినల్ నుంచి ఇన్వర్టర్ కి ఇన్పుట్ గా ఇస్తాం DC current. Inverter functioning వచ్చేసి DC to AC converter. AC డిసిని input గా తీసుకొని ఏసీని అవుట్పుట్ ఇస్తుంది. మనకి ఏసీడీలో ఇన్పుట్ టెర్మినల్ ఉంటుంది, అవుట్పుట్ టెర్మినల్ ఉంటుంది. ఇన్వర్టర్ నుంచి వచ్చిన ఇన్పుట్ టెర్మినల్ ఏసీ ఇన్పుట్ లో జాయిన్ చేస్తాము. ఏసీ అవుట్పుట్ వచ్చేసి మనం నెట్ మీటర్ పవర్ ఆన్ అయిన తర్వాత కరెంట్ డిపార్ట్మెంట్ ఇష్యూ చేస్తాం.
ఆహా, ఓకే. చూశారు కదా, దాని గురించి వివరంగా చెప్పాడు ఆ పిల్లడు. అది మళ్ళీ పవర్ ఆన్ అయిన తర్వాత కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి బిగిస్తాడు ఇన్వర్టర్. ఇప్పుడు పైన ఒకటి బిగించాం కదా, దాని కింద ఇంకోటి ఫిట్ చేస్తున్నాడు.
లైట్ అలాగే
ట్యూబ్ లెవెల్ పెట్టి నీట్గా మార్క్ చేసుకున్న తర్వాత హోల్ చేసి పైన ఫిట్టింగ్ చేశాను కదా, అలాంటిది కింద కూడా ఫిట్ చేస్తారు.
నీకు లోడ్ కన్నా ఇన్వర్టర్ ఎప్పుడైనా 1.25% ఎక్కువ ఉండదు లోడ్. ఇప్పుడు 4 పాయింట్ సంథింగ్ వరకు పెంచుకోవచ్చు కెపాసిటీ. సీరియల్.
తీసిన. యశ్వంత్ ఇదే కదరా.
కూడా నీట్గా సెట్ చేశారు.
అవి కింద అవి.
ఇంకా అయిపోయినాయి. ఇది వైరింగ్ చేయడమే. వైరింగ్కి రేపు వస్తారంట, అది కూడా మీకు చూపిస్తాను వచ్చినప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఎలక్ట్రికల్ వర్క్ జరుగుతుంది. వైరింగ్ కనెక్షన్ ఇస్తున్నారు ప్యానల్స్కి, చూపిస్తాను చూడండి. ఈరోజు అయితే వైర్లు కనెక్షన్ ఇస్తున్నారు. ప్యానల్స్ చూపించాను కదా ఇంతకుముందు ఇవి. ఈరోజు అయితే వైరింగ్ వర్క్ జరుగుతుంది.
ఇది 4 స్క్వేర్ వైరు పాలీక్యాబ్. ఫిట్టర్ అయితే ఈ అబ్బాయి.
ఇది పైన పెట్టినారా?
వైర్ అయితే కొలత పెట్టుకుంటున్నారు ఎంత కావాలని. కొలత పెట్టుకున్న తర్వాత కనెక్షన్లు ఇస్తారు.
ఓకే.
దీంట్లో ఏవి ఉంటాయి?
ఆడో రెండు రావాలా? ఉండు. ఆగు ఆగు ఆగు.
మొత్తానికి అయితే వైరింగ్ అయితే అయిపోయి వచ్చింది. చూస్తున్నారు కదా, ఇది ఇక్కడ కనెక్ట్ చేయడానికి ఇక్కడ పెట్టారు. ఇక్కడ నుంచి కిందికి అర్థింగ్కి అట్లే మీటర్లు కనెక్షన్ చేయడానికి కిందికి వెళ్ళింది. చూస్తున్నారు కదా పైపు, అక్కడ అర్థింగ్ ఇవ్వడానికి ఆ చెట్లలో పెట్టారు. పైన ప్యానల్ కనెక్షన్ ఇస్తున్నారు, చూద్దాము.
మిస్ చేయొద్దు నువ్వు.
ఇక్కడ ప్యానల్ కనెక్షన్కి వైర్లు ఇస్తున్నాడు. ఇప్పుడు ఆ కనెక్షన్ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ప్యానల్స్కి కనెక్షన్ ఇస్తున్నాడు ఫ్రెండ్స్ ఆ పిల్లోడు. ఈ ప్యానల్స్ అన్నిటికీ వైర్లు వచ్చాయి కదా, అవి కనెక్షన్ ఇస్తున్నాడు, వైర్ కనెక్షన్.
కలర్ డబుల్ ఎల్లో ఈ దీంట్లో
ఈ వైర్లు ఏదానికి ఇస్తారు తమ్ముడు?
ప్యానల్ ఎర్తింగ్ అన్న, ప్యానల్ ఎర్తింగ్, ప్యానల్ ఎర్తింగ్.
ప్యానల్ ఈ గ్రీన్ వైర్ ఏదానికి? దానికి అర్థ వచ్చేదానికి.
అవునవును, డిసి ఎర్తింగ్.
అవి బ్లాక్ వైర్లు
ఇవి పాజిటివ్ కానీ పాజిటివ్కి నెగిటివ్కి ఒకటి లూపింగ్.
అంటే ఇవి ఎట్లా ఇస్తారు కనెక్షన్?
పాజిటివ్ నెగిటివ్ దానికి ఫిమేల్, పాజిటివ్ దానికి మేల్ కనెక్ట్ చేస్తాం. సిరీస్ కనెక్షన్లో పవర్ సప్లై వస్తుంది.
అవి ఇప్పుడు చేస్తావా? ఇప్పుడు చేస్తాడు, చూద్దాం ఫ్రెండ్స్. ఈ వైర్లు ఇచ్చారు కదా ఫ్రెండ్స్, ఇవి ఏదానికో వాళ్ళని అడుగుదాము ఆ పిల్లోని, ఫిట్టర్ని. తమ్ముడు ఇది ఏదానికప్పా?
ఇది అవుట్పుట్ అన్న. మనము ప్యానల్ సిరీస్ కనెక్షన్ అంతా అయిపోయినాక అవుట్పుట్ పవర్ కోసం కనెక్షన్ పెట్టాలి. ఇన్వర్టర్ ఆన్ చేసేంత వరకు మనం అవుట్పుట్ పవర్ ఇవ్వకూడదు, ఎందుకంటే పవర్ జనరేట్ అయితే ఇన్వర్టర్ ఫెయిల్ అవుతుంది. అందుకనేసి లూపింగ్ మొత్తం చివరిలో ఇస్తాం కనెక్షన్ అంతా అయిపోయిన తర్వాత.
ఇప్పుడు అన్ని దీనికి వైర్లనే,
ఇవన్నీ సిరీస్ కనెక్షన్లో కనెక్ట్ చేస్తాం అన్న.
ఇప్పుడు దీనికి అన్ని కనెక్షన్లు ఇచ్చుకుంటారు ఈరోజు.
సిరీస్ కనెక్షన్లో ఇచ్చిన తర్వాత అక్కడ ఇన్వర్టర్ దగ్గర కనెక్షన్లో అయిన తర్వాత ఆన్ చేస్తాం అవుట్పుట్, డీసీ అవుట్పుట్.
అక్కడ మనం మెడికల్లో ఇన్వర్టర్ కనెక్షన్ చూసాం కదా, అవి రేపిస్తారంట. నెక్స్ట్ ఇంకో వీడియో వస్తుంది ఫ్రెండ్స్, ఇన్వర్టర్ కనెక్షన్లు, అది పవర్ ఎంత జనరేట్ అవుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు మెన్షన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ కనెక్షన్లన్నీ ఇస్తున్నారు ఇప్పుడు ఈరోజు అయితే. ఇంకా నెక్స్ట్ ఇన్వర్టర్ కనెక్షన్లోను అక్కడ మెడికల్ రూమ్లో కొట్టాం కదా, ఆ ఇన్వర్టర్ కనెక్షన్లోను దీని పవర్ ఎంత జనరేట్ అవుతుంది, మీటర్ ఫిట్టింగ్ అవన్నీ ఇంకో వీడియో చేస్తాను. ఇప్పటికే వీడియో లెంత్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు లైక్ చేస్తే నాకు సపోర్ట్ చేసినట్లుంటుంది, నా వీడియో ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
వైపు.